అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడే ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ మనం ఎలాంటి ప్రొడక్ట్ కొనాల్సింది, అమ్మాల్సింది లేదా ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయాల్సింది అసలు లేదండి. మీరు ఇక్కడ టైంపాస్ చేసుకుంటూ డబ్బు ఎర్న్ చేసుకోవచ్చండి. టైంపాస్ చేసుకుంటూ డబ్బులు ఎలా వస్తాయి సార్ అని మనం ఇప్పుడు గమనిస్తే ప్రతి ఒక్కరి చేతిలో అండి, అందరి చేతిలో ఈరోజు మొబైల్ ఉంది. అండ్ ఆ మొబైల్ డియర్ ఫ్రెండ్స్, మనము డైలీ మనకు పనికి వచ్చేది మనం ఒక 10-20% వాడితే, పనికి రాకుండా టైంపాస్ చేయడానికి డియర్ ఫ్రెండ్స్ మనము ఆల్మోస్ట్ ఆల్ 70-80% 90% టైం మనం స్పెండ్ చేస్తున్నామండి. అంటే మీనింగ్ ఏంటి, మనం మీరు ఏం చేస్తున్నామంటే మనము షార్ట్ వీడియోస్ అండి, మన మొబైల్లో ఉన్న ఇన్స్టాగ్రామ్ రీల్స్ కావచ్చు, యూట్యూబ్ షార్ట్స్ కావచ్చు, అలాంటి డియర్ ఫ్రెండ్స్ ఒక 2-3 ఇయర్స్ బాబు కావచ్చు, పాప కావచ్చు, అక్కడ నుంచి పట్టుకుంటే ఒక ఎల్డర్ పర్సన్ 70-80 ఇయర్స్ వరకు ప్రతి ఒక్కరు డియర్ మనం చూడాల్సింది ఏం చేస్తున్నాం మనమందరం ఈరోజు అలాంటి షార్ట్ వీడియోస్ చూస్తున్నామండి. డియర్ ఫ్రెండ్స్, నేను అడిగే ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇలా షార్ట్ వీడియో చూడడం వల్ల మనకి ఏమైనా డబ్బులు వస్తాయా? రావండి. కామన్ మ్యాన్కి ఒక ఇన్కమ్ ఇస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనతో డియర్ ఫ్రెండ్స్ ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ చేయడం జరిగిందండి. ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ది ఒక అప్లికేషన్ ఉందండి. అప్లికేషన్ పేరు వచ్చేసి ఫన్ అండ్ అర్న్ అండి. పేరులోనే ఉంది, ఫన్ చేయండి, ఎంటర్టైన్మెంట్ చేయండి అండ్ అర్న్ చేయండి డియర్ ఫ్రెండ్స్. సో ప్లస్ ఇక్కడ మార్కెట్లో ఎవరు మన కాంపిటీషన్ లేరండి. కంపెనీ పేరు వచ్చేసి ఆరుష్ ఎంపీ ఇంటెక్ LLP అండి. ఈ కంపెనీ వచ్చేసి Karnataka based company. And the company ఇద్దరు పార్ట్నర్స్ ఉన్నారండి, mister Basavaraj sir and mister Sunil sir. ప్రతి ఒక్క పర్సన్కి ఒక ఫైనాన్షియల్ గ్రోత్ ఇవ్వడము, ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇవ్వడం అని. సో మనకి ఇక్కడ మనం చేసే పనులు చేసుకుంటానే ఇక్కడ మీరు కొత్తగా ఏం చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఏం చేస్తున్నారో అదే పని చేసుకుంటూ డెఫినెట్ ఇక్కడ మీకు ఒక ఇన్కమ్ ఇవ్వడానికి కంపెనీ ముందుకు వచ్చిందండి. షార్ట్ వీడియో యాప్ అండి. ఏ విధంగా ఒక యూట్యూబ్ షార్ట్స్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్ కానీ మనం చూస్తున్నాం డియర్ ఫ్రెండ్స్, అదే విధంగా ఇది కూడా ఒకటి షార్ట్ వీడియో యాప్ అండి. ఈ షార్ట్ వీడియోస్లో మీరు గమనిస్తే సేమ్ ఇక్కడ కూడా యాడ్లు వస్తాయండి. ఇక్కడ వచ్చిన యాడ్ ద్వారా వచ్చే బెనిఫిట్ ఏంటంటే, ఈ కంపెనీకి వచ్చే యాడ్ ద్వారా వచ్చే రెవెన్యూ ఏది ఉందో ఆ రెవెన్యూలో డియర్ ఫ్రెండ్స్ 50% మన అందరు వ్యూవర్స్కి షేర్ చేస్తారండి. యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ షార్ట్ చూసినప్పుడు యాడ్స్ వస్తాయి కదా, కానీ దాని నుంచి ప్రాఫిట్ ఎవరికి వస్తుందండి? దాని నుంచి profit it is going only to YouTube and Instagram. కానీ ఇక్కడ మన కంపెనీ ఇచ్చిన ఐడియా ఏముందంటే, మనం చూసిన ద్వారా కంపెనీకి వచ్చే రెవెన్యూ ఎంత ఉంటుందో ఆ వచ్చే ప్రాఫిట్లో 50% is divided among all the viewers అండి. సో అది మన మెయిన్ ఈ కాన్సెప్ట్ ఐడియా అండి. ముందు మనకు కావాల్సింది ఏంటంటే లీగల్ డాక్యుమెంట్స్ అండి. సో గమనిస్తే మీరు ఇక్కడ లీగల్ డాక్యుమెంట్స్ చూసుకుంటే certificate of incorporation dear friends. అది కాకుండా ఇక్కడ చూడవచ్చు మీరు ఇన్కమ్ ట్యాక్స్ డాక్యుమెంటు, ఇక్కడ dear friends PAN card document, ఇక్కడ మీరు GST certificate చూసుకోవచ్చు. అది కాకుండా MSME certificate కూడా మీరు చూసుకోవచ్చు అండి. సో ఈ విధంగా కంపెనీ వచ్చేసి 100% లీగల్ అండి, with all the legal documents required by the government అండి. మనం చేయాల్సిన ఇక్కడ మూడే మూడు పనులు అండి. ఫస్ట్ వచ్చేసి మన అప్లికేషన్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
ఈ అప్లికేషన్ని మీకు ఎప్పుడు వీలైనా ఎప్పుడు టైంపాస్ చేయాలనిపిస్తే ఈ అప్లికేషన్లో షార్ట్ వీడియోస్ చూసుకొని టైంపాస్ చేసుకోవచ్చు. అట్ the same time మీరు కూడా దీంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు అండి. అండ్ థర్డ్ అండి, ఈ పర్టికులర్ అప్లికేషన్ ద్వారా మీరు అర్నింగ్ స్టార్ట్ చేసుకోవచ్చండి. సో మీరు ఏం చేయాలి, ఫస్ట్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసిన తర్వాత డిఫరెన్స్ అక్కడ ఆప్షన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ ఆప్షన్. అక్కడ వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ చేయండి. అక్కడ మీరు name, email ID, phone number and ఒక పాస్వర్డ్ క్రియేట్ చేయండి. దాని తర్వాత రెఫరల్ మొబైల్ నెంబర్ అండి. మీకు ఎవరు ఈ పర్టికులర్ అప్లికేషన్ గురించి చెప్పారు వాళ్ళకు రెఫరల్ మొబైల్ నెంబర్ ఇస్తారండి. సో ఆ రెఫరల్ మొబైల్ నెంబర్ యాడ్ చేసిన తర్వాత మీ రిజిస్ట్రేషన్ ఫ్రీగా అయిపోతుందండి. దాని తర్వాత దానిలో మళ్ళీ లాగిన్ చేయండి with your email ID and password. అయిన తర్వాత డియర్ ఫ్రెండ్స్ అక్కడ మీకు ఆప్షన్ వస్తుంది సబ్స్క్రిప్షన్. ఏ విధంగా మనము అమెజాన్ ప్రైమ్ కానీ నెట్ఫ్లిక్స్ కానీ మనం సబ్స్క్రైబ్ చేస్తాం చూడండి, అదేవిధంగా ఇక్కడ మీరు ఈ అప్లికేషన్ని లైఫ్లో వన్ టైం సబ్స్క్రైబ్ చేయాలండి. డియర్ ఫ్రెండ్స్ ఇక్కడ సబ్స్క్రిప్షన్ చేయడానికి మీకు 2 ఆప్షన్స్ ఉన్నాయండి, 99 rupees plus GST and 499 rupees plus GST అండి. ఈ విధంగా మీకు నచ్చిన ఆప్షన్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఆ రెండు ఆప్షన్స్కి వేరే వేరే బెనిఫిట్స్ ఉన్నాయండి. సో మీరు ఇక్కడ కింద ఒక బటన్ ఉందండి సబ్స్క్రైబ్ నో, దాన్ని ప్రెస్ చేయంగానే మీకు ఆప్షన్ వస్తుంది మీ మొబైల్లో ఉన్న గూగుల్ పే, ఫోన్పే కానీ. సో డిఫరెన్స్ ఆ గూగుల్ పే, ఫోన్పే తోటి మీరు ప్లే చేసిన వెంటనే మీకు ఆ పర్టికులర్ అమౌంట్ కనిపిస్తుందండి, 99 rupees plus GST plus 499 rupees plus GST. అంత అమౌంట్ మీరు పే చేసిన వెంటనే dear friends just 10 to 20 seconds wait చేయండి. కంప్లీట్గా ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయిన తర్వాత it goes to the dashboard of the application అండి. అక్కడ ఏమవుతుందంటే అక్కడ మీకు షార్ట్ వీడియోస్ స్టార్ట్ అయిపోతాయండి. సో ఈ విధంగా మీరు షార్ట్ వీడియో చూసుకుంటూ ఎంజాయ్ చేయొచ్చండి. రెండులో డిఫరెన్స్ ఏంటి, సో జస్ట్ మనం ఒక హైలైట్ చూద్దాం. Different 99 rupees subscription and 400 rupees subscription రెండు వచ్చేసి దీని వ్యాలిడిటీ వచ్చేసి లైఫ్ టైం అండి, లైఫ్ టైం వ్యాలిడిటీ. ఈ 499 రూపీస్ మీరు సబ్స్క్రిప్షన్ చేస్తే మీకు ఇంకో బెనిఫిట్ ఏముందంటే మన కంపెనీ వచ్చేసి ఒక ఎస్ఎస్బి ట్రావెల్స్ అని ఒక టూర్ ప్యాకేజ్ కంపెనీతో టైప్ ఉందండి. ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా ఈ టూర్ ప్యాకేజ్ బుక్ చేసుకుంటే డియర్ ఫ్రెండ్స్ ఈ 500 రూపీస్ దాంట్లో మైనస్ అయిపోతాయండి. ఈ 99 రూపీస్ ప్లాన్లో మీరు ఉంటే ఓన్లీ 5 డైరెక్ట్ చేయొచ్చండి. అదే మీరు 400 రూపీస్ ప్లాన్లో ఉంటే you can do up to maximum 5 directs అండి. అదేవిధంగా మన ప్లాన్ వచ్చేసి 10 లెవెల్ ప్లాన్ అండి. సో ఈ 5 డైరెక్ట్ అంటే 5 into 5 matrix 10 levels వరకు మీరు టీమ్ చేసుకోవచ్చు. అదే ఇక్కడ మీరు 10 డైరెక్ట్ దాంట్లో 10 to 10 matrix 10 level team చేసుకోవచ్చు. ఇప్పుడు క్వశ్చన్ మీరు రావచ్చు, సార్ మనం రెఫర్ చేయాలా ఇక్కడ? డియర్ ఫ్రెండ్స్ రెఫర్ చేయాలని కాదని కంపెనీ కాన్సెప్ట్ ఏముందంటే ఇక్కడ ఇప్పుడు మనం అప్లికేషన్ని యూజ్ చేస్తున్నాం, వాడుతున్నాం, బాగానే ఉంది. ఇప్పుడు కంపెనీ ఇక్కడ ఏమంటుందంటే కంపెనీ మార్కెటింగ్ చేయాలనుకుంటే కంపెనీ ఈ మార్కెటింగు టీవీ ద్వారానో సోషల్ మీడియా ద్వారానో చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏమవుతుంది dear friends, once again it is just like YouTube and Instagram అండి. ఇక్కడ ఏమవుతుంది, the whole income goes to ఈ రెండు అప్లికేషన్స్ కండి. అదేవిధంగా మన కంపెనీ కూడా అదే విధంగా చేస్తే ఇన్కమ్ మాత్రం మన కంపెనీకి మాత్రం అవుతుందండి. కానీ కంపెనీ ఇన్కమ్ కాన్సెప్ట్ ఏముందంటే ఇక్కడ ఒక వ్యూవర్కి కూడా ఇన్కమ్ రావాలి అనే ఇంటెన్షన్ తోటి కంపెనీ ఏమంటుందంటే అప్లికేషన్ చూడండి, వాడండి, మీకు సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత మీరు మీ ఫ్రెండ్స్ సర్కిల్ వాళ్ళకంతా ప్రమోట్ చేస్తారు. ఎందుకంటే డియర్ ఫ్రెండ్స్ ఇది కొత్త పని కాదు, అందరు చేసే పని అండి. ప్రతి ఒక్కరు డైలీ ఒక half an hour 1 hour time మనం స్పెండ్ చేస్తున్నామండి ఈ విధంగా టైం పాస్ చేయడానికండి. సో ఇదే పని మీరు జనాలు చెప్తే, ఈ అప్లికేషన్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే డియర్ ఫ్రెండ్స్, వాళ్ళు పే చేసిన సబ్స్క్రిప్షన్ ఫీజ్ ఏది ఉందో అందులో 90% of the amount is once again distributed among the viewer అండి. డిఫరెంట్ దాని గురించి కంపెనీ ఇక్కడ ఏం చేస్తుందంటే, ఇక్కడ మీరు ఎక్కువ కూడా కాదు, ఒక 5 మెంబర్స్ కానీ ఒక 10 మెంబర్స్ ఎలాంటి సబ్స్క్రిప్షన్ మీరు ఇప్పించగలిగారు అనుకోండి, అప్పుడు మీకు ఏమవుతుందంటే you are going to get a very good income అండి. అండ్ మూడో డిఫరెన్స్ డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మీరు ఇక్కడ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇన్కమ్ అండి, మీరు 5 to 5 మ్యాట్రిక్స్లో వెళ్ళి 99 రూపీస్ ప్లాన్లో వెళ్తే 2.46 crores వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు, that is up to 10 level. అదే మీరు ఇక్కడ చూసుకుంటే 12.42 crores వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు అండి in the 10 level of 10 to 10 matrix అండి. ఇక్కడ మీరు చేసే పని కూడా కంపెనీ గమనించి ఒక అవార్డ్స్ రివార్డ్స్ కూడా ఇస్తుందండి. సో ఇక్కడ ఏముందంటే ఇన్ కేస్ మీరు 499 రూపీస్ ప్లాన్లో ఉంటే ఇక్కడ మీకు 10 డైరెక్ట్ ఆప్షన్ ఉంది కాబట్టి మీరు ఈజీగా ఈ లెవెల్స్ మీరు కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే మీకు ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 1.6 crores worth award rewards ఉన్నాయండి. అది కూడా మీరు ఈజీగా ఫిలప్ చేసుకోవచ్చు అండి. మీరు ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ 8 టైప్స్ ఆఫ్ ఇన్కమ్ ఉన్నాయండి. ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి team referral income, team withdrawal income, advertisement revenue sharing income, single and community income, rewards, tours and travels income, services income, e commerce shopping income అండి. So let's see one by one. Dear friends, referral income చెప్పాను కదా ఇందాక, మీకు అప్లికేషన్ నచ్చింది ఎందుకంటే మనం కొత్తగా చెప్పినట్టు ఎలాంటి ప్రోడక్ట్ అమ్మడం లేదు, ఎలాంటి ప్రోడక్ట్ మనం ఎవరికి కొనడం లేదండి. అట్ the most time ఏంటంటే ఇక్కడ మనం పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెడతలేమండి. సో ఇక్కడ మనం చేసే పని ఏంటి, anyhow we are doing time pass somewhere, ఏదో అప్లికేషన్ టైం పాస్ చేస్తున్నాము, అదే టైం పాస్ ఇక్కడ చేసుకుంటూ మనకు ఇన్కమ్ వస్తుందంటే ఎందుకు చేయవద్దని. ఎందుకంటే డిఫరెంట్ ఈ విధంగా కంపెనీ డిజైన్ చేసింది కాబట్టి మనం ఇక్కడ 99 రూపీస్ ప్లాన్లో ఉంటే మ్యాక్సిమం 5 members are 499 ప్లాన్లో ఉంటే మ్యాక్సిమం 10 మెంబర్స్ రెఫర్ చేసుకుంటూ 10 లెవెల్స్ వరకు టీమ్ బిల్డప్ చేసుకోవచ్చండి. మీరు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. సో ఈ పర్టికులర్ 99 రూపీస్ ప్లాన్లో మీరు 5 to 5 మ్యాట్రిక్స్లో టీమ్ స్లోగా బిల్డప్ అయినా కూడా మీరు 10 లెవెల్స్ డియర్ ఫ్రెండ్స్ పొటెన్షియల్ వచ్చేసి ఇక్కడ 2.46 crores వరకు ఇన్కమ్ తీసుకోవచ్చండి. Dear friends, purely depend upon the team, purely depend upon your team in the 10 level అండి. సో ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు మన అప్లికేషన్లో ఒక యాడ్ ఇన్కమ్ వస్తుందండి మీకు, జస్ట్ మనం ఈ టైం పాస్ చేసుకుంటూ వెళ్తే. అది కాకుండా డియర్ ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ముందు చూస్తారు మీరు చాలా వేరే ఇన్కమ్ కూడా ఉన్నాయండి. ఎలాంటి ఇన్కమ్ ఉన్నాయండి జస్ట్ చెప్తాను మీకు. రీఛార్జ్ ఇన్కమ్ అండి. ఎవ్రీ మంత్ మనం రీఛార్జ్ చేస్తాం మొబైల్ రీఛార్జ్. డియర్ ఫ్రెండ్, ఇక్కడ రీఛార్జ్ చేసుకున్న ఇప్పుడు మామూలుగా మనము బయట రీఛార్జ్ చేసుకుంటే ఆన్లైన్లో we are paying extra additional service charges అండి. కానీ మన దగ్గర ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా జస్ట్ మీ ప్లాన్ ప్రకారం అంతే అమౌంట్ పే చేసుకొని దాని మీద కూడా మీకు క్యాష్ బ్యాక్ వస్తుందండి. సెకండ్ అండి, DTH recharge. So ప్రతి నెల మనం టీవీ రీఛార్జ్ చేస్తాం కదా, అలాంటి రీఛార్జ్ చేసినప్పుడు కూడా you are going to get cash back. మూడోదండి tours and travels. మన దగ్గర చాలా టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్యాకేజెస్ ఉన్నాయండి. అందులో ఏ ప్యాకేజ్ అని మీరు కావాలని తీసుకున్నప్పుడు దాని మీద కూడా అడిషనల్గా మీకు క్యాష్ బ్యాక్ వస్తుందండి. నాలుగోదండి, ఇప్పుడు రీసెంట్గా మనకు వచ్చిన అడ్వాన్స్ అప్డేట్ ఏంటంటే we are also having a tie with e commerce platforms అండి, like Amazon, Flipkart, Myntra, Shopsy, Snapdeal, ఈ విధంగా డిఫరెంట్ ఇంకా చాలా రాబోతున్నాయండి. సో మీరు ఇలాంటి ఎనీ ఈ ఈ కామర్స్ సైట్లో మీరు ఏ ప్రోడక్ట్ కొన్నా కూడా దాని మీద కూడా మీకు క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుందండి. చెప్పండి ఫ్రెండ్స్, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ఒక ఓన్లీ 5 మెంబర్స్ కానీ 10 మెంబర్స్ కానీ ఈ సబ్స్క్రిప్షన్ ఇప్పించాలంటే it's possible or not? మరి మీరు ఉన్నారు ఇక్కడ, మీరు డైరెక్ట్గా 5 మెంబర్స్ ఇంట్రొడ్యూస్ చేశారంటే 1 వీక్లో, అదే డూప్లికేషన్ వాళ్ళ ద్వారా చెప్పేయండి. Next 5 direct in next one week అండి. సో ఈ విధంగా చేసుకుంటే సెకండ్ లెవెల్ మీరు కంప్లీట్ అయ్యేది సెకండ్ వీక్లో అండి, థర్డ్ వీక్ కంప్లీట్ అయ్యేది థర్డ్ వీక్లో. అలా చూసుకుంటే మెల్లమెల్ల కంప్లీట్ చేసుకుంటే 10 వీక్స్లో మీరు ఇక్కడ 10 లెవెల్స్ కంప్లీట్ చేసుకోవచ్చండి. సో 10 లెవెల్స్ చేసుకుంటే ఎంత ఇన్కమ్ 2.46 crores income తీసుకోవచ్చండి. కానీ అదే మీరు ప్లాన్ 99 రూపీస్ ప్లాన్ కాకుండా 499 రూపీస్ ప్లాన్లో వచ్చారనుకోండి. సో 499 రూపీస్ ప్లాన్లో అదే సేమ్ 1 వీక్ ఫార్ములాతో మీరు ప్లాన్ చేసి వర్కౌట్ చేసుకుంటే డియర్ ఫ్రెండ్స్ ఇక్కడ మీకు ఆల్మోస్ట్ ఆల్ 12.42 crores income వస్తుందండి. అంటే అట్లీస్ట్ 10% టీమ్ బిల్డప్ అయినా కూడా డియర్ ఫ్రెండ్స్ ఇక్కడ మీరు going to get a very good income అండి. Almost all 1.24 CR you can earn from the 499 rupees plan అండి. డియర్ ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ పర్టికులర్ రెఫరల్ ద్వారా కూడా మనకు ఇక్కడ పెద్ద ఇన్కమ్ రావడం జరుగుతుందండి. రెండో ఇన్కమ్ ఆన్ టీమ్ విడ్రాల్. మీరు మీ టీం బిల్డప్ చేస్తారు కదా, సో మీరు బిల్డప్ చేసిన 10 లెవెల్ టీం ఏది ఉందో వాళ్ళ లైఫ్లో ఎప్పుడైనా ఏ అమౌంట్ విడ్రా చేసిన డియర్ ఫ్రెండ్స్ వాళ్ళ విడ్రాల్ మీద మళ్ళీ మీకు ఇన్కమ్ వస్తుందండి. ఏ విధంగా వస్తుంది చూడండి. ఫస్ట్ లెవెల్లో ఎవరైనా విడ్రా పెట్టారనుకోండి, వాళ్ళ విడ్రాల్ మీద మీకు మళ్ళీ 8.32% వస్తుందండి. సెకండ్ లెవెల్ వాళ్ళతో 3.33%, థర్డ్ లెవెల్ వాళ్ళతో 1.6, ఫోర్త్ లెవెల్తో 1.3, 5, 6, 7, 8 లెవెల్తో 0.99% అండ్ 9 and 10 లెవెల్తో 0.66% వస్తుందండి. ఈ విధంగా డిఫరెంట్ మీరు గమనిస్తే ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఈ 10 లెవెల్ టీమ్ మొత్తం కంప్లీట్ చేయడానికి 10 వీక్స్ కావచ్చు, 10 మంత్ కావచ్చు. డియర్ ఫ్రెండ్స్, మీరు చేశారనుకోండి, ఒక్కసారి టీం బిల్డప్ అయిన తర్వాత జస్ట్ 100 రూపాయలు విడ్రా పెట్టారనుకోండి, ఈ టీం మొత్తం they withdrawn only just 100 rupees. Dear friends, వాళ్ళు 100 రూపాయలు విడ్రా పెట్టినా మీకు వచ్చే ఇన్కమ్ ఎంత అండి? It's almost all 82 lakhs అండి. ఈ విధంగా మీ టీం ఒక్కసారి బిల్డప్ చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ టైం ఎప్పుడెప్పుడు ఏ అమౌంట్ విడ్రా పెట్టినా యాజ్ పర్ the level మళ్ళీ మనకి ఇన్కమ్ వస్తుందండి. Dear friends, third income ads watching income అండి. Dear friends, this is the main backbone of the plan అండి. ఎందుకు చెప్పాను మీకు ఆల్రెడీ, ప్రతి నెల every month whatever the income the company is going to make, Fund and Earn application company ఏం అర్నింగ్ చేస్తుంది డియర్ ఫ్రెండ్స్, దాంట్లో 50% is divided among all the viewers అండి. కానీ దానికి కంపెనీ ఇచ్చిన చిన్న రెండు కండిషన్స్ అండి. ఒక కండిషన్ ఏంటంటే ఇది ఎవరికి ఇన్కమ్ ఇస్తారు డియర్ ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి ఎవరు ఇక్కడ 5 డైరెక్ట్ కంప్లీట్ చేశారండి ఫస్ట్ లెవెల్లో and minimum 10 hours of video watching చేశారు, వాళ్ళకి ఇన్కమ్ షేరింగ్ అవుతుందండి. ఫస్ట్ కండిషన్. రెండో కండిషన్ ఏంటి, ఇన్ కేస్ మీరు 5 డైరెక్ట్ చేయలేకపోయారు, ఒక 3 or 4 direct అయినాయి అనుకోండి, కానీ మీరు ఆ మంత్లో 15 అవర్స్ వీడియో వాచింగ్ చేసినా you are eligible for this income అండి. సో ఈ విధంగా dear friends, ఈ యాడ్ వాచింగ్ ఇన్కమ్ ఏది ఉందో every month it is distributed among all the viewers provided you complete any of the one condition. ఒక కండిషన్ మనం ఫుల్ఫిల్ చేసుకుంటే మనకు ఇన్కమ్ వస్తుందండి. సో ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ రావచ్చండి, ఎంత ఇన్కమ్ వస్తుందండి, ఇది అది కూడా మనం మాట్లాడదాం. సో డిఫరెంట్ ఇది ఒక ఎగ్జాంపుల్ అండి, మార్చ్ మంత్ది, మార్చ్ 2024లో 29 రూపీస్ 3 పైసా వచ్చిందండి మన అందరు బిజినెస్ పార్ట్నర్స్కి. మీరు క్వశ్చన్ రావచ్చు, 29 రూపీస్ ఒక మంత్ మనం నేను 10 అవర్స్ 15 అవర్స్ చూస్తే వచ్చిన income 29 rupees, it's not a big income అండి. కానీ డియర్ ఫ్రెండ్స్, జస్ట్ నేను చెప్తాను ఒక మాట. ఇక్కడ ప్లాన్ ఎలా ఉందంటే 29 rupees is not a big income. కానీ మీరు ఎగ్జాంపుల్ ఒక పెద్ద 10 లెవెల్ టీమ్ ఉందనుకోండి, ఈ 10 లెవెల్ టీమ్ కానీ 5 level team, whatever team you have, మనకి ఎంత టీమ్, ఎగ్జాంపుల్ నా కింద 10,000 మంది ఉందనుకోండి, ఈ 10,000 మంది అందరికీ కూడా 29 రూపీస్ వస్తుంది కదా. సో ఈ విధంగా ఈ టీంకి వచ్చే 29 రూపీస్ ఏది ఉందో డియర్ ఫ్రెండ్స్, వాళ్ళు ఏదో రోజు విడ్రా పెడతారు కదా. సో వాళ్ళు ఏదో రోజు విడ్రా పెట్టినప్పుడు డియర్ ఫ్రెండ్స్, దాని మీద వచ్చే ఇన్కమ్ చూడండి, చాలా పెద్ద ఇన్కమ్ ఉందండి. ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ 29 రూపీస్ వచ్చిందండి మీ 10 లెవెల్ టీమ్కి. కానీ వాళ్ళు ఆ పర్టికులర్ 29 రూపీస్ ఎప్పుడో ఒకసారి విడ్రా పెట్టినప్పుడు అంతా క్యాలిక్యులేషన్ చేసుకోండి dear friend, it is going to be 23 lakhs అండి. మీరు జస్ట్ గమనించండి, 29 రూపీస్ షేరింగ్ వచ్చింది, కానీ వచ్చిన 29 రూపీస్ ప్రతి ఒక్క పర్సన్ వాళ్ళ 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 ఇష్టం ప్రకారం విడ్రా పెట్టుకున్నా దాని మీద వచ్చే మీకు మళ్ళీ వచ్చే ఇన్కమ్ ఎంత అండి? It is something around 23 lakhs అండి. ఈ ఇన్కమ్ గురించి మీరు ఏం చేస్తున్నారండి? జస్ట్ మనము ఒక 10 అవర్స్ 15 అవర్స్ టైం పాస్ చేస్తున్నామండి. 10 అవర్స్ అంటే డైలీ 20 మినిట్స్, అది కూడా కండిషన్ డైలీ చేయాలని లేదండి. మీకు ఇష్టం ఉన్నప్పుడు వీలు ఉన్నప్పుడు ఒక నెలలో ఆ టైం పీరియడ్ కంప్లీట్ కావాలండి. ఈ యాడ్ ఎవరు తెచ్చారు? మనం తెచ్చామా? కాదండి, కంపెనీ తెచ్చిన యాడ్స్ మనం జస్ట్ టైం పాస్ చేసుకుంటున్నాం. సో దానివల్ల డియర్ ఫ్రెండ్స్, మీకు నెలకి 23 లక్షలు పక్కన డియర్ ఫ్రెండ్స్, నెలకు 1,00,000 రూపాయలు వచ్చిన నష్టం ఏముంది. నెక్స్ట్ ఇన్కమ్ అండి, single and community income. Dear single and community income అంటే ఏంటంటే, మీరు ఈరోజు ఎగ్జాంపుల్ రిజిస్టర్ చేశారండి. మీరు రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే మీకిన ముందు ఎవరు రిజిస్ట్రేషన్ చేశారు కంపెనీలో, ఎవరు యాక్టివేషన్ చేశారు డియర్ ఫ్రెండ్స్, అలాంటి 20 మంది ప్లస్ మీ యాక్టివేషన్ అయిన నెక్స్ట్ సెకండ్ ఎవరు 20 మెంబర్స్ వచ్చారు ఆల్ ఓవర్ ఇండియా నుంచి కంపెనీలో, ఆ 20 members, these people are going to become your community అండి. 20 మంది అప్లైను, 20 మంది డౌన్లైన్ ద్వారా మీకు కమ్యూనిటీ ఫామ్ అవుతుందండి 40 మెంబర్స్ తోటి. ఈ 40 మెంబర్స్ మీకు ఉన్న బెనిఫిట్ ఏంటంటే, వాళ్ళు ఎప్పుడైనా ఏ అమౌంట్ విడ్రా పెట్టినా వాళ్ళ విడ్రాల్ మీద మీకు 0.5% వస్తుందండి. మనం చేసే పని ద్వారా మనకు ఆల్రెడీ డబ్బులు ఇస్తున్నారు, మనకి యాడ్ ద్వారా ఇన్కమ్ వస్తుంది, టీమ్ ద్వారా ఇన్కమ్ వస్తుంది, విడ్రాల్ ద్వారా ఇన్కమ్ వస్తుంది. అంటే మనం చేసే పనికి ఎలాగో డబ్బులు ఇస్తుంది, కానీ అదే పని మనకు సిస్టమేటిక్గా ఒక శ్రద్ధగా చేసామనుకోండి, company is going to give. మనకు చెప్పాలంటే ఒక middle class family or below middle class ఫ్యామిలీకి కావాల్సింది ఎవ్రీథింగ్ కంపెనీ is affording అండి, కంపెనీ is giving అండి. ఒక ఇంటర్నేషనల్ ట్రిప్, ఒక బైక్, ఒక కారు, ఒక ఇల్లు and almost all 1 CR worth cash అండి. మనందరికీ ఒక డౌట్ వస్తుంది, సార్ ఇదంతా బాగానే ఉంది సార్, ఎక్కడ చూసినా డబ్బులు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి, కానీ ఇది పాసిబుల్ అయినా? ఎక్కడైనా కంపెనీకి ఇబ్బంది రావచ్చా ఫ్యూచర్లో, కంపెనీకి లయబిలిటీ కంపెనీకి రావచ్చా? ఇప్పుడు దానికి మీరు గమనిస్తే ఇక్కడ it's 100% distribution based plan అండి. ఇక కంపెనీ ఎక్కడ కూడా నో రాంగ్ కమిట్మెంట్స్ అండి. కంపెనీ ఇక్కడ కంపెనీకి ఒక సబ్స్క్రిప్షన్ వస్తే కంపెనీ డిస్ట్రిబ్యూట్ చేస్తుందండి, ఎవరైనా విడ్రా పెడితే డిస్ట్రిబ్యూషన్ చేస్తుంది, ఎవరైనా అఫిలియేట్ కమిషన్ ద్వారా ఏదైనా ప్రోడక్ట్ కొంటే కంపెనీకి వచ్చే కమిషన్లోకి వెళ్ళి కంపెనీ డిస్ట్రిబ్యూట్ చేస్తుందండి. Main important pay out. Sir ఇవన్నీ పాయింట్సా, ఇవన్నీ కాయిన్సా, ఈ డబ్బులు మన అకౌంట్కి వస్తాయని చాలా మంది డౌట్ ఉంటుంది డియర్ ఫ్రెండ్స్. ఇది 100% ఒక ఇన్స్టెంట్ పే అవుట్ ఇచ్చే సిస్టమ్ అండి. డియర్ ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కంపెనీ ఇక్కడ ఏం చేస్తుందంటే మీ వ్యాలెట్లో 30 రూపీస్ ఉన్న వెంటనే మీరు విడ్రా పెట్టుకోవచ్చు and it is instant withdrawal అండి. విత్ ఇన్ సెకండ్లో డియర్ ఫ్రెండ్స్ మన అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అవ్వడం జరుగుతుందండి. Thank you.